మున్సిపల్ కమిషనర్ గారికి, సిఐ గారికి, ఆర్టీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా రేపు జరుపుకోబోవు వినాయక చవితి సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా పిలవడం జరిగింది. మీరందరూ కూడా పర్మిషన్లు తీసుకున్నారు వినాయక చవితి విగ్రహాలు ప్రతిష్ఠించడానికి కానీ. అందులో భాగంగా అందరూ మనం ఎలాగైతే భక్తి శ్రద్ధలతో వినాయక విగ్రహం లాంచ్ చేస్తున్నామో, అలాగే కూడా భక్తి శ్రద్ధ పూజల అనంతరం నిమజ్జన సమయంలో కూడా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేసేట్లుగా చర్యలు తీసుకోవాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకటి రెండు రోజులు మనమైతే పూజలు గీజలు చేస్తూ ఉంటాము. నిమజ్జన సమయంలో కొంతమంది పిల్లలు అందరూ డ్రింక్ చేసి డ్యాన్స్ చేయడం కానీ, లేకుంటే గొడవ పడడం కానీ, అలాంటి అవకాశాలు చాలా ఉంటాయి. అలాంటివి జరగకుండా అందరూ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మేమందరినీ కూడా కోరుకుంటున్నాం. Thank you.
Madhusudan, motor vehicle inspector. వేదికను అలంకరించిన ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, DSP గారికి, ఇన్స్పెక్టర్ గారికి మరియు ఎస్ఐ గారికి అందరికీ నమస్కారము. ముఖ్యంగా వెహికల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు, విగ్రహం తీసుకొచ్చేటప్పుడు కానీ, నిమజ్జనం చేసేటప్పుడు కానీ చిన్న వెహికల్స్ను కన్సిడర్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. ట్రాక్టర్స్ లేకపోతే ఎల్జీవీలు, చిన్న బళ్ళు తీసుకుంటే మిగతా వాళ్ళకి కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ప్లస్ ఈ ఎలక్ట్రిక్ డిస్కనెక్షన్స్ ఇవన్నీ వల్ల ప్రాబ్లమ్స్ జరగకోకుండా ఉంటుంది. పెద్ద వెహికల్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పైన ఎలక్ట్రిక్ వైర్స్ డిస్కనెక్ట్ కావడం కానీ, ఇంటర్నెట్ కేబుల్స్ కానీ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. మనం చేసే పనుల వల్ల మనకు పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా చూసుకోవాలి. ఎగ్జామ్స్ టైమ్స్ కాబట్టి ఇంటర్నెట్ కానీ ఇవన్నీ ఏవి డిస్టర్బెన్స్ కాకోకుండా ఈజీగా ఉంటుంది అనమాట. ప్లస్ ట్రాఫిక్ జామ్ కానీ, వీధుల్లో తిరిగేటప్పుడు కానీ సింపుల్గా ఉంటుంది చిన్న వెహికల్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల. ప్లస్ కంపల్సరీగా డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. DSP గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు CI గారి ద్వారా. ఆ రోజు వెహికల్స్ కంపల్సరీగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. మాకు కంపల్సరీగా మీరు సపోర్ట్ చేయాలా. ఎందుకంటే ఒక వెహికల్ మీద దాదాపు 20-30 మంది వెహికల్ ఎక్కి ఉంటారు. ఒక్క చిన్న ప్రాబ్లం జరిగినా కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల కానీ 30 మందికి కాకుండా పక్క వాళ్ళకు కూడా ఇబ్బంది కలుగుతుంది. సో డెఫినెట్గా డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ వెహికల్స్ తీసుకొచ్చేటప్పుడు కానీ, నిమజ్జనం చేసేటప్పుడు కానీ కంపల్సరీగా పాసిబిలిటీ ఉంటే చిన్న వెహికల్స్నే తీసుకోవడం మంచిదని సజెస్ట్ చేస్తున్నాను. ఇంకా పాసిబిలిటీ ఉంటే ట్రాక్టర్స్ తీసుకోండి. 4 సైడ్స్ ఓపెన్ ఉంటుంది. సో ఎక్కించుకోవడానికి కానీ దించుకోవడానికి కానీ ఎక్కువ ఇష్యూస్ ఉండవు. ప్లస్ నిమజ్జనం చేసేటప్పుడు కూడా టిప్పింగ్ వల్ల టిప్ చేసి లిఫ్ట్ చేసేసి ఈజీగా ఉంటుంది. లాస్ట్ టైం చిత్తూరులో ఇట్లా నిమజ్జనం టైంలో విగ్రహం మీద పడి దాదాపు ఇద్దరు చనిపోవడం జరిగింది. సో వీలైనంత వరకు ట్రాక్టర్స్ టిప్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని అవాయిడ్ అవుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే కంపల్సరీగా కండక్ట్ చేస్తాము, ఎందుకంటే 30-40 ప్రాణాల మీద ఉంటుంది. ప్లస్ ఈ రంగులు చల్లడం కూడా మిగతా వాళ్ళ మన వరకు మనం పని చేసుకుందామండి. ఏ పక్కన జనాల మీద రంగులు చల్లడము, ఆ కళ్ళల్లో పడేసి వాళ్ళు డిస్టర్బ్ అయిపోయి యాక్సిడెంట్ చేయడము ఇవన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఎంతసేపు ఉన్నా కానీ మన వరకు మనం చూసుకుందాము, పక్కన వాళ్ళను పక్క ట్రాఫిక్ని ఇబ్బంది కలగకోకుండా చూసుకోవడం మంచిది. ప్లస్ టైమింగ్స్ కంపల్సరీగా ప్లాన్ చేసేసి అన్నీ ఒకేసారి కాకోకుండా టైమింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ పెట్టుకొని మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా చేసుకునేటట్టు ప్లాన్ చేసుకుంటే మంచిది. Thank you everybody.
Vehicles నడపమని తప్పకుండా తాకోకుండా చూసుకుంటాం సార్. అలాగే ఇప్పుడు మన కమిషనర్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అడ్వాన్స్ శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు పీస్ కమిటీకి సంబంధించినటువంటి అన్ని మతాలు సంబంధించినటువంటి పెద్దలకు మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ డిఎస్పీ సార్ గారికి, సిఐ గారికి, తహసీల్దార్ గారికి, అలాగే మన ఎంవీఐ గారికి, పత్రికా ప్రతినిధులకు అందరికీ కూడా నా నమస్కారం. ఈ పలమనేరు అనేది మీ అందరికి కూడా పాత, ఎందుకంటే ఇక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పీస్ అనేది ఆల్రెడీ ఇక్కడ పీస్ కమిటీ ఉంటుంది, కానీ ఎక్కడ మనకి ఇంతవరకు నాకు తెలిసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అలాగే ఈసారి కూడా ఎక్కువ మంది విగ్రహాలు పెట్టడం జరిగింది. ప్రతి కమిటీలో కూడా మీరు కూడా విగ్రహం కమిటీ ఉంటుంది. ఆ విగ్రహం కమిటీ ముందే మాట్లాడుకొని అక్కడ ఈ పూజా కార్యక్రమాల్లో కానీ, అలా అక్కడ మీరు గిన ఈ నిమజ్జన కార్యక్రమాల్లో కానీ ఒక డిసిప్లిన్గా ఒక పద్ధతి ప్రకారం పోయేటట్టు చూసుకోవాల్సిందిగా నా విజ్ఞప్తి. అక్కడ మన శానిటేషన్ పరంగా మా మున్సిపాలిటీ తరపున అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఎక్కడైతే స్ట్రీట్ లైట్స్ కానీ అక్కడ వాటర్ సప్లై ఏదైనా ఉంటే మా మున్సిపాలిటీ తరపున మేము హామీ ఇస్తున్నాము. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరూ కూడా దీనిపైన ఎవరి బాధ్యతగా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ ఏఈ గారు లేరు, వాళ్ళ లైన్ మ్యాన్ ఏమో వచ్చినట్టుంది. ఎందుకంటే ఆ విగ్రహం పెట్టే కాడ షార్ట్ సర్క్యూట్ కానీ, గాలి వాన వచ్చినప్పుడు కానీ ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అలాగే వినాయక నిమజ్జనం వెహికల్స్ పోయేటప్పుడు అక్కడ వైర్లు లూజ్ కాంటాక్ట్ కానీ ఎక్కడైనా ఉంటే అవన్నీ కూడా ముందు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఆ లైన్ మ్యాన్ వచ్చినట్టుగా వాళ్ళు కూడా దీంట్లో పాలు పంచుకోవాల్సింది కోరుతున్నాను. అందరూ కూడా ఈ వినాయక చవితి ఒక మంచి వాతావరణంలో జరుపుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆఫీస్ నుంచి పంపిస్తారు. Thank you very much sir. అలాగే ఇప్పుడు మన గౌరవనీయులు మరియు పలమనేరు DSP గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ముఖ్యంగా ఇంతమంది మీటింగ్ ఏర్పాటు చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఈ వినాయక మండపాలు ఏర్పాటు చేసిన నిర్వాహకులకు అందరికీ శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు. ముందుగా ముఖ్యంగా కొన్ని విషయాలు ఎండిఓ గారు చాలా బాగా చెప్పారు, అట్లాగే కమిషనర్ కూడా బాగా చెప్పారు. చాలా విషయాలు మీకు అందరికీ తెలుసు, బట్ ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఒకప్పుడు వినాయక నిమజ్జనం అంటే ఎక్కువగా నేను యూనిఫామ్ వేసుకున్న కొత్తలో ఫ్యామిలీ కుటుంబంతో సహా పిల్లలతో సహా వెళ్ళి లేడీస్ ఊరేగింపులో పాల్గొని చూసి వాళ్ళ వాళ్ళ విగ్రహాలు తీసుకొని చెరువు దాకా వెళ్ళి వచ్చేవాళ్ళు. కాలక్రమేణా కాలక్రమేణా పిల్లలు భయపడమని భయపడుతున్నారు. తొక్కిసలాట జరుగుతుందో, తాగి గొడవలు జరుగుతుందో, ఇంకోటి జరుగుతుందో, ఇంకోటి జరుగుతుందో అనేసి. లేడీస్ మాత్రమే కొద్దిమంది వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు. ఇప్పుడు వ్యవహారం ఎలాగా మారుతుందంటే కాలక్రమేణా పెద్ద తాగుబోతుల గుంపు ఏదో చేస్తుందని ఒక ఫీలింగ్ క్రియేట్ చేసేలాగా ఉంటుంది. అదైతే చాలా బాధాకరం. ముఖ్యంగా మనం చేసే పండుగ దేవుడి మీద రెస్పెక్ట్, ఆధ్యాత్మికం, అట్ the same time ఉత్సాహం ఉండాల్సిందే, ఎనర్జీ ఉండాల్సిందే. రెండు కలగలిపి ఎలా చేసుకోవాలో ఒకసారి ఆలోచించుకోవాలి. ఎనర్జీ ఉండాలి, పండగ ఉండాలి, ఉత్సాహం ఉండాలి, అందరు కూడా ఒక రకమైన మంచి కార్యక్రమం నిర్వహించిన సంతృప్తి కూడా మిగలాలి. కాబట్టి మీకు అందరికీ విగ్రహ నిర్వాహకులు చెప్పేది ఏమంటే, డెఫినెట్గా మీ మీ విగ్రహం నిమజ్జనం పోయేటప్పుడు ఏం చేసుకోవాలా, ఎవరిని పిలుచుకోవాలా, ఎవరిని చేసుకోవాలి, అది ముందుగా డిసైడ్ చేసుకోండి. డెఫినెట్గా మీలో సగం మంది పైన ఒకటి ప్రామిస్ చేసుకోండి, మా నిర్వాహక కమిటీ దగ్గర నుంచి మా నిర్వాహకులు ఎవ్వరము ఆ రోజు మందు తాగము, ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రింక్ చేయకోకుండా ఈ నిర్వహిస్తాము అని కఠినంగా గట్టిగా నిర్ణయించుకోండి. నిజంగా మందుకు దూరంగా మత్తు అయినా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి నిర్వాహకులకు ఒకటే చెప్తున్నాను, నిమజ్జనం రోజు అస్సలు తాకండి. సరే, ఇక మిగిలిన విషయాలకు వద్దాం. ప్రతి ఒక్కరు విగ్రహం పెడతారు. విగ్రహం పెట్టడం వల్ల ఉత్సాహం ఉంటుంది. విగ్రహం పెట్టిన తర్వాతనే కావాల్సిన ఏర్పాటు చేసుకోవడంలో ఉత్సాహం చూపించుకోవాలి. మీరు ఎవరైతే విగ్రహం పెట్టారో, 5 ఫీట్స్ కన్నా బాగా విగ్రహం పెట్టారో, అక్కడ పూజారి పూజా కార్యక్రమం పెడుతున్నారో, డెఫినెట్గా మీరు ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలి. నిరంతరం సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉండాలి. దానికి సరైన స్టేజ్ ఉండాలి, సరైన లైటింగ్ ఉండాలి. ఆ లైటింగ్ కూడా ఏదో కనెక్షన్ తీసుకొని, రోడ్డు పక్కన కనెక్షను, ఆ స్ట్రీట్ కనెక్షన్ తీసుకొని ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అయ్యే రకంగా పెట్టుకోకండి. డెఫినెట్గా పెట్టుకోవాలి. నిర్వాహకులు రాత్రిపూట్ల అక్కడే ఆ మండపం దగ్గర కంపల్సరీగా కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఆచారాలు, ఇంకోటో ఇంకోటో కొన్ని సెంటిమెంట్ ఉంటే ఇంకో డేట్.
1 or 2 days, maximum 3 days. ఆ మూడో రోజుల తర్వాత నో క్వశ్చన్ ఆఫ్ నిమజ్జనం. ఏదో డేట్ డిసైడ్ చేసుకోండి. మూడో రోజా, ఐదో రోజా, తొమ్మిదో రోజా మాట్లాడుకొని డిసైడ్ చేసుకోండి. ప్రతి దాకాకి నేను ఒకటే రోజు ఇస్తున్నా. బట్ టౌన్లో ఏం చేశానంటే లాస్ట్ టైం దాదాపు 6, 7, 8 డేస్ రకరకాల డేస్లో చేసుకున్నారు. ఫస్ట్ టైం చెప్తున్నాను కాబట్టి మీకు కూడా ఇబ్బంది కాకూడదు అని చెప్పేసి చెప్తున్నాను. మీరంతా కూర్చోండి. మూడో రోజులుగా, ఐదో రోజులుగా, తొమ్మిది ఏ విగ్రహాలు ఏ రోజు పోతాయో చాలా క్లారిటీగా స్పష్టంగా ఉండాలి. ఆ విగ్రహాల దగ్గర అక్కడ వదిలేసి, విగ్రహం దగ్గర ఎవరన్నా విగ్రహం దగ్గర వదిలేసి పూజ లేకోకుండా మూత వేసి వన్ డే కన్నా ఎక్కువ కనిపెడితే పోలీసుల దగ్గర నుండి నిమజ్జనం చేస్తారు. ఆ అవకాశం మాకు ఇవ్వకండి. డెఫినెట్గా మనం విగ్రహం పెట్టుకు ఏర్పాటు చేసుకున్నాక దాన్ని నిమజ్జనం చేసుకున్నాక మన బాధ్యత మనం పెట్టుకోవాలి. అట్లాగే ఈ నిమజ్జన కార్యక్రమానికి, పూజల కార్యక్రమానికి ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు అయితే ఉంది, మిగతా మత సోదరులు అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరిస్తారు. చాలా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. సార్, ఇది పండగ ఒక హిందువులదే కాదు, మేము కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. లాస్ట్ టైం మేము మజ్జిగ ఇచ్చినాం, వాటర్ ఇచ్చినాం, అన్ని రకాలుగా మేము కోఆపరేట్ చేస్తున్నాం. మా వైపు నుంచి ఎటువంటి ఆటంకాలు లేని కూడా మంచి సౌహృదయమైన వాతావరణం ఇక్కడ ఉంది. నాకు వెరీ హ్యాపీ. పీస్ కమిటీ పెట్టి కూడా దాన్ని పెట్టుకుంటాము. నేను ఒక 5 మినిట్స్ మీకు మైక్ ఇస్తాను. ఒరిజినల్ మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పచ్చు. పోలీస్ హెల్ప్ ఏం కావాలో చేస్తాం. 24x7 police మీకు అందుబాటులో ఉంటుంది. ఏ కార్యక్రమమైనా ఏ ఇష్యూ కానీ మేము సపోర్ట్ చేస్తాం. ఓన్లీ మీ మీద ఆంక్షలు పెట్టడానికే కాదు, మీరు ఆనందంగా గడపడానికి కావాల్సిన సపోర్ట్ కూడా మా వైపు నుంచి ఉంటుంది. దాన్ని వినియోగించుకోండి. మీ సమస్యలు ఏమైనా చెప్తా వింటాను. ఆర్డీఓ గారు వచ్చారు, ఆర్డీఓ గారు దాన్ని చూసి కూర్చోండి. Thank you.
అలాగే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి చాలా చక్కగా చెప్పారు సార్. మన పలమనేరు పట్టణ ప్రజలందరూ పోలీస్కి సహకరిస్తారని, భక్తి శ్రద్ధలతో చేసుకుంటారని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పాల్సిందిగా కోరు.
మరియు పీస్ కమిటీ సభ్యులకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారము. మనము రేపటి నుంచి వినాయక చవితిని జరుపుకొంచున్నాము. దాదాపుగా మనము 11 రోజులు, మ్యాక్సిమం అంటే 11 రోజుల వరకు ఈ పండుగ జరుపుకునే అవకాశం ఉంది. నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఈ పండుగని అందరూ కూడా కమ్యూనల్ టెన్షన్స్ లేకుండా సామరస్యంతో జరుపుకోవాలని చెప్పి కోరుచున్నాను. ప్రతి ఒక్క మండపం ఏర్పాటు చేసే వాళ్ళందరూ కూడాను పోలీస్ వారి నుంచి అనుమతులు పొంది అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి కోరుచున్నాను. ఒక పండుగ వల్ల మనము ఎటువంటి ఇబ్బందులకు గురి కాకూడదు. మనం కొన్నిసార్లు చూస్తుంటాము, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ లైన్ పాడవడం వల్ల చనిపోయారు అన్నట్లు. అటువంటి ఇన్సిడెంట్స్ ఏవి జరగకూడదు. ప్రతి మండపం ఏర్పాటు చేసే వాళ్ళందరూ కూడాను ప్రికాషన్స్ తీసుకోండి. మనము పండుగ జరుపుకోవడము వల్ల ఒక లైఫ్ అనేది మనము లాస్ అవ్వకూడదు. అందరూ మత సామరస్యంతో అందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకొని నిమజ్జనం రోజున కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరపకుండా అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకొని నిమజ్జనం చేయాలని చెప్పి నేను కోరుచున్నాను.
లాస్ట్ టైం కూడా మనకి ఎక్కడ కూడా ఇక్కడ పలమనేరులో ఇన్సిడెంట్స్ ఏమీ జరిగిన దాఖలాలు లేవు. ఈసారి కూడా ఆ విధంగానే ఇన్సిడెంట్స్ లేకుండా ఇన్సిడెంట్ ఫ్రీగా నిమజ్జనాన్ని జరుపుకోవాలని చెప్పి అందరూ కూడా కోఆపరేషన్ చేయాలని చెప్పి నేను కోరుచున్నాను. ముఖ్యంగా ఎక్కడైనా మైక్స్ కొంత సౌండ్గా ఎక్కువ పెట్టుంటారు. కొంత రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న వాళ్ళు మనం టైమింగ్స్ పాటించాలి. టైమింగ్స్ పాటించి మిగతా వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ లేకుండా చూసుకొని కలుపుకొని పోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా తీసుకొని ఈ వినాయక చవితిని సామరస్యంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను. Thank you అండి.
ఆ ఇన్స్ట్రక్షన్స్ సూచనలు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇందాక నేను రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఊరేగింపు టైంలో మసీదుల దగ్గర పోయేటప్పుడు ఆ ప్రేయర్ స్థలంలో సమయం పాటించండి. అక్కడ డప్పులు, హంగామా అవి వద్దు, వాటి పెట్టుకోండి. అట్లాగే డీజేలు, హెవీ డీజేలు వద్దు. యాక్చువల్గా ఒక స్లోగన్ వస్తుంది, డీజే వద్దు తీన్మార్ వద్దు అని. తీన్మార్ తెలుసు కదా, తప్పట్లు ఇవన్నీ ఉంటాయి కదా, సాంప్రదాయపరంగా వచ్చేవి. డీజే బదులు తీన్మార్లు ఉపయోగించండి, మరింత హ్యాపీగా ఆడంబరంగా ఉంటుంది. డీజే సౌండ్స్లో మీరు ఏం చేసింది మీకే తెలియదు. ఆ ఊరికనే ఆ డీజే సౌండ్స్లో విని వినకపోయినా ఆ తీర్మానం పెట్టుకుని తక్కువ ఉంటుంది. డీజేకు వితౌట్ పర్మిషన్ ఏదైనా డీజేస్ ఉంటే ఆ డీజే సీజ్ చేయబడతాయి. మీరు ముందుగానే గుర్తు పెట్టుకొని మాట్లాడుకొని పోలీస్ వ్యవస్థతో మీతో సమన్వయం పెట్టుకొని మీ ఊరేగింపైన మీరు క్లారిటీగా ఉండండి. Thank you.
Commissioner గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్టీఓ గారికి, ముఖ్యంగా ఈ సమావేశానికి పిలిచిన వెంటనే అతి తక్కువ టైంలో మార్నింగ్ 10 AM అనుకున్నాము. అప్పటికప్పుడు చెప్తానే త్రూ ఫోన్ ద్వారా చెప్తానే ప్రతి ఒక్కరు స్పందించి వచ్చిన ప్రతి ఒక్కరికి మా పలమనేరు పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతసేపు మా డిఎస్పీ సారు మిగతా అధికారులు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనాన్ని తూచా తప్పకుండా ఆ నిబంధనలు పాటిస్తూ, అంటే ఎవరికి కండిషన్స్ పెట్టాలి, దేవుడి యొక్క కార్యక్రమాన్ని పోలీసు ఏదో ఆంక్షలు పెడుతున్నారని కాదు, మన సేఫ్టీ కోసం, మనం కూడా వచ్చిన సేఫ్టీ కోసం మన డిఎస్పీ గారు అన్నట్టు ఒక అమ్మాయి ప్రశాంతంగా వచ్చి దేవుడిని దర్శించుకొని పోతే నిజంగా మనం సక్సెస్ అయినట్టు. అది లేకుండా మనం ఆడుండే డివోటీస్ తాగి న్యూసెన్స్ చేస్తా భక్తులు అక్కడ రావడానికే భయపడతా ఉంటే అది ఫెయిల్యూర్ కింద అవుతుంది. అది మీరే కాదు, పోలీసు కూడా ఫెయిల్యూర్ అవుతుంది. ఇప్పుడు సార్ అన్నట్టు లాస్ట్ టైము దాదాపు అటెంప్ట్ మర్డర్ కేసులు కట్టాం ఇదే గణేష్ మండపాల కాడ. మీకు ఐడియా ఉంటుంది ఆల్రెడీ, తెలుసా? అటెంప్ట్ మర్డర్ కేసు అంటే ఆ స్థాయికి రచ్చలు అంటే ఏదోదో పాత కక్షలు పెట్టుకోవడం, ఆడ కనిపించినప్పుడు తాగిన మత్తులో ఏం చేస్తున్నారో తెలియని దాంట్లో కత్తులతో దాడి చేసుకోవడం, పోయిన గణేష్ నిమజ్జనం అప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసు కొంతమందిని జైలుకు కూడా పంపడం జరిగింది. కాబట్టి అటువంటి ఎట్టి పరిస్థితుల్లో పునరావృతం కాకూడదని. రెండోది పోలీసు వారి రిక్వెస్ట్ ఏమంటే ఆల్రెడీ మా సార్ వాళ్ళు చెప్పారు, ప్రతి గణేష్ మండపంకి మా ఎస్పీ గారు గట్టిగా చాలా స్ట్రిక్ట్గా చెప్పిన ఇన్స్ట్రక్షన్స్. మనం ప్రతి గణేష్ మండపం కొద్దిగా భారీ ఖర్చుతో చేస్తున్నాం. అంటే సెక్యూరిటీ ఆఫ్ వ్యూలో ప్రతి గణేష్ మండపానికి ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు. సీసీ కెమెరా 2000 నుంచి 3000, 4000 మధ్యలో దొరుకుతుంది. దాని తర్వాత ఏదో ఒక మండపానికి ఏదో ఒక అకేషన్కి దాన్ని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి సీసీ కెమెరా ప్రతి ఒక్కటి, అంటే మా పోలీసు పర్సనల్గా మేమందరం కూడా వచ్చి విజిట్ చేస్తాం. సీసీ కెమెరా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బిగించుకోవాలి. ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అది రేపు గణేష్ ప్రతిష్ఠించే టయానికే సీసీ కెమెరా ఉండేటట్టు ప్రతి ఒక్కరికి పోలీసు వారి తరఫున విజ్ఞప్తి. రెండోది 24x7, అంటే నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఓన్లీ ఎవరో ఒకరు నైట్ టైం కూడా అదే గణేష్ మండపంలో నిద్ర చేయాలి, ఎవరో నిర్వాహకులు, అది మీరే బాధ్యత. అట్లా చేయకుండా ఫర్దర్ ఏమైనా అక్కడ ఏదైనా ఒక చిన్న న్యూసెన్స్, వినాయక విగ్రహానికి ఏదైనా చిన్న అపచారం ఇంకోటి జరిగితే కంప్లీట్ ఆ యొక్క మండప నిర్వాహకులదే రెస్పాన్సిబిలిటీ అవుతుంది. ఎందువల్లంటే ఆ కండిషన్ మీదనే పర్మిషన్ ఇస్తున్నాం, అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా లైటింగ్, ఇప్పుడే మన సార్ వాళ్ళు అన్నట్టు లాస్ట్ టైము షార్ట్ సర్క్యూట్ వల్ల ఇద్దరు.
ఇంకా ఇప్పుడు ఇందాక ఖాదర్ బాషా గారు మాట్లాడారు. ముందు ఎప్పటి నుంచో హిందూ ముస్లింలు అందరూ ఏకమై పీర్ల పండుగ కానీ వినాయక చవితి కానీ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడే కాదు పెద్దనా అంతలెక్క మన దగ్గర అయితే పలమనేరులో ఏ ఇష్యూ లేవు, ఇక మీద కూడా జరగవని ఆశిస్తున్నాను. అలాగే ఇందాక మన DSP గారు మాట్లాడారు, ఈ పలమనేరులో వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా మన వాళ్ళు సోదరులు కోరారు లైటింగ్స్ లేవని. తప్పకుండా ఆ లైటింగ్స్ మేము మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి వేయిస్తాము. అలాగే మన RDO madam గారు కూడా ఈ వినాయక చవితి ఏ విధంగా జరుపుకోవాలి అన్న సూచనలు చేశారు. తప్పకుండా తూచా తప్పకుండా పాటించాలని కోరుతున్నాము. మన MVI sir గారు ఇందాక చెప్పారు, కొంతమంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వెహికల్స్ నడుపుతారని. ఎందుకంటే తాగిన సిచ్యువేషన్స్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఆ వెహికల్స్ టర్టిల్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ఈ కమిటీ పెద్దలు ఉన్నారో వాళ్ళు చూసుకోవాలి. తాగిన వ్యక్తిని డ్రైవింగ్ చేయించడం కానీ లేదా వినాయకుని ట్రాక్టర్ పైకి ఎక్కి వాళ్ళు వెళ్ళడం కానీ చేయకండి. ఖచ్చితంగా అలా చేయకుండా ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే మన తహసీల్దార్ సార్ కూడా చాలా విషయాలు చెప్పారు వినాయక చవితి నిమజ్జనానికి సంబంధించి. మీరు చెప్పిన విషయాలన్నీ తూచా తప్పకుండా పాటిస్తారు సార్. ఎలాంటి ఇబ్బంది లేకుండా వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో జరుపుకొని పూర్తి చేస్తారని కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much sir.